ఆయన గారు ఒక గొడవ అయినప్పుడు ఒక ఇత్తడి చెంబు తల మీద బలంగా కొట్టాడు.
కొట్టాడు.
దానివల్ల ఆవిడ కొంచెం మెంటలీ డిజార్డర్ అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తాను. ఏదమ్మా ఎక్కడ తగిలింది, ఎక్కడ కొట్టాడు నిన్ను?
ఇదిగో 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 బాబు,
ఇదిగోండి ఇక్కడ. ఎందుకంటే మన సమాజానికి ఒక బ్యాడ్ మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది.
అమ్మా కూడా పిల్ల పిల్ల నీ నీళ్ళు పోతా చూడు.
నీళ్ళు పోనే పోనే. మామ బాగున్నావా? కాదు, నీ గురించి కొంచెం ఈ వీడియో చూస్తున్న ప్రజలకి ప్రతి ఒక్కరికి నీ గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. మరి చెప్దామా నీ గురించి?
చెప్దాం, చెప్పు చెప్పు.
నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు, ఈ అనాథాశ్రమంలో దేనికి ఉన్నావు, ఇవన్నీ కూడా చెప్దాం.
అంటే నాకు ఎవరు లేక
నీకు ఎవరు లేరు అంటున్నావు నువ్వు.
లేరు, ఎవరు లేరు.
సరే, ఆ ఉన్నారో లేరో తెలుసుకుందాం.
తెలుసు, చెప్తాను.
చెప్తావు కదా మొత్తం. సరే నడు, అయితే అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. దా జాయిగరా. చూసుకో, తాడుంది. ఏది బాగా కష్టపడిపోతున్నావు,
మరి కట్టబడకపోతే ఎలా బాబా?
ఏం చేస్తున్నావు అక్కడ? పార కొట్టేస్తున్నావు, ఇసుక వేసేస్తున్నావు.
ఏ చేస్తాను, అన్ని పనులు అన్ని పనులు చేస్తాను, తాగి పని చేస్తాను, అన్ని పనులు చేస్తాను, అన్ని పనులు చేస్తాను గురించి మరి కావాలంటారు.
ఈ వయసులో కూడా బాగా ఎనర్జీగా ఉన్నావు. అవును, కానీ అయినోళ్ళే కావాలనుకుంటలేదు నిన్ను.
కాకపోతే అది దూరపు కాకేస్తాను
దూరపోలేమో కాగేస్తున్నారు, అయినోళ్ళేమో కాదనుకుంటున్నారు.
కాదనుకుంటాను.
దీని ప్రతి దాని గురించి అలాగే చెప్దాం.
అలాగే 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 అలాగే.
చూస్తున్న జనానికి మొత్తం అందరికీ చెప్పాలి. ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకుందాం నీ జీవిత చరిత్ర, అసలు ఏం జరిగింది ప్రతిదీ కూడా. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. లక్ష్మి, వారాలక్ష్మి,
మీ పేరు వారాది లక్ష్మి. ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ధవళేశ్వరం నుంచి వచ్చాను. అక్కడ ఒక కోటపేట నుంచి వచ్చాను.
ఏం చేసేదాను నువ్వు? పని పని ఏం చేసేదాను?
తాగు పని చేసేది
తాపి పని చేసేదానివా? ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లోని నేను నిన్ను ఎవరు జాయిన్ చేశారు ఇక్కడ?
ఆయన.
ఎవరు?
అదిగో
మరి మీ మీకు పిల్లలు గట్రా లేరా?
పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు అయిపోయి పెళ్ళి అయిపోయింది.
నీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు ఎనిమిది మంది పిల్లలు పుట్టిన నలుగురు పోయి నలుగురు ఉన్నారు.
నలుగురు. నలుగురు చనిపోయారు, నలుగురు ఉన్నారు. మరి నలుగురు పిల్లలు నేను చూసుకుంటలేదా?
చూస్తాను, పెళ్ళి అయిపోయింది కదా.
నాకే ఎందుకు శాపం?
పెళ్ళి అయిపోయినాయా?
పిల్లలు కూడా వెళ్ళిపోయారు, మూడు దగ్గరికి వెళ్ళిపోయారు ఇద్దరు, ఇద్దరు ఆడవాళ్ళు. పిల్లలు కూడా పెళ్లి చేసుకుని పెద్దోడు, చిన్నోడు చేసుకున్నాడు తెల్లదనుకో, ఆడ దగ్గర ఉన్నాడు ఆడు.
ఉమ్, ఉమ్. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఈవిడికి నలుగురు సంతానం, అంటే ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. వీళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కానీ ఈవిడ్ని ఎవ్వరూ చూసుకుంటలా. అంటే కన్న తల్లి ఈవిడి, అంటే ఈవిడిని వదిలేశారు. ఈవిడిని వదిలేస్తే ఈవిడ రోడ్డు మీద తిరుగుతున్న టైంలోని ఈ అమ్మ నాన్న ఓల్డేజ్ హోమ్ ఎవరైతే నడిపిస్తున్నారో ఆ పర్సన్ వచ్చి ఈవిడిని చూసి రోడ్డు మీద తీసుకుని వచ్చి ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేశారు. సో ఆవిడ ఇదే చెప్పబోతుంది మనకి. అంటే వీళ్ళ పిల్లలు ఎవరో కూడా ఇక్కడ ఈవిడ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయలేదు. నీ పిల్లలు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయలే, ఆ, సార్ తీసుకొచ్చి జాయిన్ చేశారు.
లేదు, అంతే.
నీకు ఇల్లు ఉందేంటి?
ఆ తాటికెళ్ళింది.
ఇల్లు ఉందా? సొంత ఇల్లేనా?
కొన్నా కొన్నా తాటికెళ్ళి సొంత ఇల్లే.
ఆ.
మరి ఇప్పుడు అది మా ఆయన పేరు మీద ఉంటుంది.
నీ పేరు మీద ఉందా?
ఇంకేది
నీ పేరు మీద లేదా? ఆహా.
మా ఆయన పేరు మీదే ఉన్నది.
ఆ.
నా పేరు మీద పెట్టుకుంటాను,
ఆ. మరి మీరు మీ పిల్లలు అడిగితే
వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా
ఇటువంటి తల్లి నీకుంటే ఈశా.
ఇచ్చేస్తావా? మరి నేను చూసుకుంటలేదు కదా నీ పిల్లలు.
చూ చూడకపోతే నేనే ఉంటాను అందులో.
ఆ, మరి వాళ్ళకి ఇవ్వా?
వాళ్ళకి మొగుడు సంపాదించారు కదా, మొగుడు మొగుడు దగ్గరికి వెళ్తాను.
ఆ. మరి నీ ఆస్తి ఇవ్వాలి కదా వాళ్ళకి.
నా ఆస్తి ఏముంది, అదే ఇల్లే ఉంది.
ఇల్లు ఉంది, మరి ఇల్లు అడిగేస్తారు కదా.
ఇల్లు అడిగితే నేను ఎక్కడ ఉంటాను? ఇల్లు ఇచ్చేసి
ఆ.
చెప్పు.
మరి ఇప్పుడు నీ నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లల్లో ఎవ్వరూ నేను చూసుకోవట్లేదు. ఆ, మరి ఏమంటావు వాళ్ళ గురించి?
ఏమంటానంటే నాకు ఎవరూ లేరండి, గవర్నమెంటే చూస్తుందని చెప్తాను అంతే.
ఉమ్. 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 గవర్నమెంట్ చూస్తుంది నిన్ను.
అంటే మరి బియ్యం కట్టేస్తుంది కదా గవర్నమెంట్.
ఉమ్, పెన్షన్ వస్తుందా నీకు?
నా పెన్షన్
పెన్షన్ కూడా వస్తుందా? ఉమ్.
ఆ పెన్షన్లో బతుకుతున్నాను నేను.
ఉమ్.
నెలకు మందు మందులు తెచ్చుకుంటే మన మానసాట్లను నల్ల ఇంగ్లీష్
ఉమ్.
జన్మల గతమే చేసిన పాపం.
అదే
కాదు, ఇప్పుడు నీకేం కావాలి అంటే నీ కొడుకులు కూతుళ్ళు నిన్ను తీసుకెళ్ళడం కావాలా వద్దా?
కావాలా?
కావాలా? వాళ్ళు ఒకవేళ నీ కొడుకులు నీ కూతుళ్ళు ఒకవేళ వచ్చి నిన్ను తీసుకెళ్తానంటే నువ్వు వెళ్తావా?
వెళ్తాను
మన కోసమే తనలో తను రగిలే రవి తపనంత.
ఇదేంటి అంటే వీళ్ళ కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు ఈవిడికి. వీళ్ళ కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే ఈవిడి రాజమండ్రికి దగ్గరలో ఉన్న అమ్మా నాన్న ఓల్డేజ్ హోమ్, ఇది శాటిలైట్ సిటీకి దగ్గరలోని ఈవిడ అక్కడ ఉంటుంది. సో ఈవిడ ఏం ఈవిడ ఏం అడుగుతుందంటే కొడుకులను కూతుర్ని ఒకటే అడుగుతుంది, నా కొడుకులు కూతుళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్తే నేను ఉంటాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఆవిడ అంటుంది.
వెళ్తాను
ఏమ్మా వెళ్తావు కదా నువ్వు?
వెళ్తాను వెళ్తాను వెళ్తాను.
ఆ? నీ కొడుకులు కూతుళ్ళు వచ్చి తీసుకెళ్తే. ఆ, మీ అబ్బాయి మీ అమ్మాయి పేర్లు చెప్పు.
అబ్బాయి పేరు కృష్ణ, పెద్దోడు.
ఉమ్, ఉమ్.
చిన్నోడు పేరు ఏదో పేరు నాకు జ్ఞాపకం లేదు.
జ్ఞాపకం లేదా?
ఇద్దరు ఆడపిల్లలు, ఓ దాని పేరు వెంకన్న, ఓ దాని పేరు ముచ్చివేణి, అంతే.
ఉమ్, ఉమ్. ఆ, ఇప్పుడు వాళ్ళకి చెప్పు, కెమెరా చూసి చెప్పు. అరే నన్ను తీసుకెళ్ళ, ఆ, చెప్పు, కెమెరా చూసి చెప్పు.
బాబు ఏది తీసుకెళ్ళంటారా బాబు?
ఉమ్.
తీసుకెళ్తారా కృష్ణ?
అది పెద్ద కొడుకా కృష్ణ?
పెద్దోడు తెలుసు.
బాబు పెద్ద కొడుకు కృష్ణ, నువ్వు ఎక్కడున్నా కూడా మీ అమ్మగారు నీ పేరే ఎక్కువ చెప్తున్నారు. అంటే ఇలా తల్లిదండ్రుల్ని వదిలేస్తే రేపు అన్న రోజు మనం ఏదైతే మన తల్లిదండ్రులకు చేస్తున్నామో అదే మన జీవితంలో మళ్ళీ జరుగుద్ది. కాబట్టి కృష్ణ వీళ్ళ పెద్ద కొడుకుని ఈవిడ ఎక్కువ అడుగుతుంది. మీరు ఎక్కడున్నా కూడా ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దయచేసి ఈ అమ్మ నాన్న ఓల్డేజ్ హోమ్కి వచ్చి మీ అమ్మగారిని తీసుకెళ్తారని మా ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సొసైటీలో ఎంతోమందిని తల్లిదండ్రులని పిల్లలు వదిలేస్తున్నారు. సో దాంట్లో భాగంగానే నేను ప్రతి తల్లిదండ్రిని కూడా ఎవరు పిల్లలు వదిలేయకూడదు, అనాథాశ్రమాల్లో జాయిన్ చేయకూడదు అన్న ఒక్క పాయింట్తోని నేను ఈ వీడియోలు చేస్తున్నాను. సో అంటే నేనేమనుకుంటున్నానంటే సొసైటీకి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇలాంటి తల్లిదండ్రులని ఎవరూ కూడా ఓల్డేజ్ హోమ్లో వదిలేసి ఉండొద్దు. దయచేసి మీ తల్లిదండ్రులు మీరే చూసుకోవాలి, అది మన బాధ్యత. ఈరోజు ఆవిడికి మీ వయసు ఎంతమ్మా?
ఉంటుంది ముప్పై ఎంత
ఈవిడ విషయంలో ఏం జరిగిందంటే వీళ్ళ ఆయన గారు ఈవిడిని ఒక చెంబు, అంటే మనం నీళ్ళు తోడుకుంటాం కదా, ఇత్తడి చెంబుతోని తల మీద కొట్టడం వల్ల ఈవిడికి మతి స్థిమితం లేదు, మర్చిపోయింది చాలా వరకు.
ఎంత కొట్టాడు.
ఏదమ్మా ఒకసారి చూపించి ఎక్కడ కొట్టారు?
ఇదిగో
ఇదిగోండి ఇక్కడ ఆయన చెంబుతో కొట్టాడండి. బలంగా కొట్టడం వల్ల అక్కడ తగిలి ఆవిడ మెంటలీ డిజార్డర్ అయిపోయింది. అందుకే ఆవిడని ఏది అడిగినా కూడా కొన్ని కొన్ని వయసు అడిగినా కూడా నాకు ముప్పై సంవత్సరాలు అంటే ఆ దెబ్బ గట్టిగా తగలడం వల్ల మెంటలీ డిజార్డర్ అయిపోయింది. కానీ ఆవిడ అంత మెంటలీ డిజార్డర్ అయినా కూడా ఆవిడకి వాళ్ళ పిల్లల పేర్లు కూడా గుర్తున్నాయి.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఇప్పుడు మందులు వాడతారమ్మా?
మందు మంచి మందు పెడుతున్నాను ప్రకాశనారం
ప్రకాష్ నగర్ మానస హాస్పిటల్ నుంచి ఈవిడ కొంచెం మెంటలీ డిజార్డర్ కదా, సో వాటికి మందులు కూడా వాడుతుంది.
మందు
ఇప్పుడు క్యూర్ అయింది కొంచెం, అప్పుడు మీద కొంచెం బాగానే ఉంది. ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉంది.
బాగుంది. మనిషి ఇప్పుడు నడుము తెలియదు.
చూడండి, ఒక తల్లి ప్రేమ ఎలాంటిదంటే ఇంత మెంటలీ డిజార్డర్లోని ఆవిడ వయసు అడిగితే ఆ వయసే తప్పుగా చెప్పింది, కానీ అయినా వాళ్ళ పిల్లల పేర్లు అడిగితే క్లియర్గా చెప్పింది. ఇదే కదండి తల్లి పిల్లల మీద పెంచుకున్న ప్రేమ. సో కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్న ఆవిడ్ని ఈవిడ కన్న పిల్లలు నలుగురుండి కూడా ఒక్కరు కూడా చూసుకోకుండా రోడ్డు మీద వదిలేశారు.
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
అంటే ఈరోజు ఈ అమ్మా నాన్న ఓల్డేజ్ హోమ్ స్థాపించిన వ్యక్తి ఈవిడ్ని రోడ్డు మీద చూడకపోతే ఈ ఓల్డేజ్ హోమ్లో ఉండదు. అవునా? నిన్ను ఎవరు జాయిన్ చేశారు ఇక్కడ?
ఆయన
అది ఈ ఓల్డేజ్ హోమ్ ఎవరైతే స్థాపించారో ఆయన తీసుకుని వచ్చి ఇక్కడ జాయిన్ చేశారు. అంటే కన్న పిల్లలు ఇలా ఉన్నారు ఈ రోజుల్లో సమాజంలో. దీని నుంచి సమాజానికి ఎలాంటి మెసేజ్ అందట్లేదు, ఒక బ్యాడ్గా ఒక మెసేజ్ వెళ్తుంది. అంటే ఈరోజు మీరు ఏదైతే మీ తల్లిలో విషయంలో చేశారో రేపు అన్న రోజు మీ పిల్లలు కూడా ఇది చూసి నేర్చుకొని మీ విషయంలో చేయరని గ్యారంటీ ఏంటి?
సో అంటే కర్మ అనేది ఒకటి ఉంది. మనం ఎవరి విషయంలో అనేది బాధ పెట్టినా, మనం ఏ ఎలాంటి తప్పు చేసినా అది మళ్ళీ మన జీవితంలో జరుగుతుంది ఖచ్చితంగా. కానీ కొంచెం టైం పట్టచ్చు. కానీ ఎందుకంటే మీ పిల్లలు మిమ్మల్ని చూసి ఇదే నేర్చుకుంటారు. నేను ఈ ఛానల్ ద్వారా ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రుల్ని దయచేసి ఎవరు కూడా వదిలేయద్దు. ఇలా రోడ్డు మీద వదిలేస్తే వీళ్ళకి ఫుడ్ ఉండదు, పెట్టేవాళ్ళు ఉండరు, ఈ రోడ్డు మీద పడుకుంటారు, ఏ లారీలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. సో రోడ్డు మీద రోడ్ సైడ్ బతకడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఏ టైంలో ఏదైనా జరగచ్చు, ప్రాణాలు కూడా ప్రమాదం జరగచ్చు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఈమె పిల్లలకి షేర్ అయ్యేలాగా మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈవిడిది ధవళేశ్వరం అనే ఊరు, ఈస్ట్ గోదావరి జిల్లా ధవళేశ్వరం అనే దగ్గర సున్నపాటీరు.
సున్నం బట్టీలు, సున్నం బట్టీలు.
ఇప్పుడు ఈవిడ రాజమండ్రి దగ్గర ఉన్న అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ దగ్గర ఉన్నారు. మీ మీరు పిల్లలు ఎవరైనా చూస్తే దయచేసి వచ్చి ఈవిని తీసుకొని వెళ్తారని నేను కోరుకుంటున్నాను. వెళ్తావా నీ పిల్లలు తీసుకెళ్తే?
వెళ్తాం వెళ్తాం, రమ్మంటాను.
రమ్మంటావా మీ పిల్లల్ని? ఈ వీడియోని అందరూ చూస్తున్న ప్రతి ఒక్కరు షేర్ చేస్తారు, పంపిస్తారు, నీ కొడుకు కూతురు వరకు పంపిస్తారు. ఒకవేళ ఎప్పుడైనా నీ కొడుకు కూతురు ఇక్కడికి వచ్చారనుకో, వాళ్ళు తీసుకెళ్తే నువ్వు వెళ్ళిపోవాలి.
వెళ్తాను వెళ్తాను.
వెళ్తావు కదా, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా. ఇప్పుడు ఆ వీడియో చూస్తున్న వాళ్ళకి నువ్వేం చెప్తావు?
మీ తల్లిదండ్రులు వదలొద్దు, చూసుకోండి బాగా అని చెప్తాను.
కన్నీరవుతోంది ఎదలో గాయం,
ఆవిడ మెంటలీ డిజార్డర్ అండి. సో ఏంటంటే కొంచెం ఆవిడ సరిగ్గా మాట్లాడలేదు. సో కాబట్టి కొంచెం మీరు కూడా కన్సిడర్ చెయ్యండి. ఇప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది ఆవిడ. మరి నేను నీకు చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను, తీసుకుంటావా?
తీసుకుంటాను.
చూడు అది ఎలా ఉందో చూడు, బాగుందా లేదు చెప్పు.
బాగుంది, చీర బాగుంది.
ఇచ్చు వాళ్ళకి మరి. చీర బాగుందా?
జాకెట్ ఉందా? జాకెట్ ఉంది కదా, బాగుంది.
అన్నీ ఉంటాయి ఇందులో. చూడు ఎలా ఉంది, బాగుందా?
గులాబీ కలర్ బాగుంది, బాగుంది.
కట్టుకుంటావు మరి చీర?
కట్టుకుంటాను, కడతాను.
మురిసింది ఈ కన్న తల్లి.
రేపు కట్టుకుంటాను, ఇవాళ కడతాను, రేపు కడతాను.
మరి ఇంకేం చెప్తావు చూస్తున్న ప్రజలకి? ఏం చెప్తావు?
చీర చీర తెచ్చాడు బాబు అని చెప్తాను.
చీర ఇచ్చాడని చెప్తావా?
ఏ పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూసావు అంతే చాలంట.
మీ సార్కి thanks చెప్పవా?
చెప్తాను.
చెప్పు.
Thanks. అయిన త్వరగా మరి
ఇదేంటి పరిస్థితి. సో కాబట్టి ఈ వీడియో ద్వారా నేను ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, పిల్లలుగా మీ బాధ్యత. రాబోయే పది సంవత్సరాల తర్వాత కూడా ఇది చాలా తీవ్రంగా అయిపోద్ది. కాబట్టి దాన్ని ఇప్పటి నుంచే కట్టడి చేయాలి. సో దయచేసి ఊర్లో గుళ్ళు పెంచండి కానీ ఓల్డేజ్ హోమ్స్ని పెంచొద్దు. ఇది మనకి మన సమాజానికి మంచిది కాదని చెప్పడమే నా ప్రయత్నం. సో ఈ వీడియో ఇంతవరకు మీరు అందరూ చూశారు కాబట్టి ఈ వీడియోని వీళ్ళ ఫ్యామిలీ ధవళేశ్వరం దగ్గర ఈ నియర్లో మీరు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే మీరు షేర్ చేయండి.
సన్న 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 బట్టి ఇది.
మేబీ ఏదో ఒక రోజు వాళ్ళ ఫ్యామిలీ వరకు చేరి ఇక్కడికి రావచ్చు, తీసుకెళ్ళచ్చు.
అమ్మా.
సో ఇలాంటి సమాజానికి ఉపయోగపడే పనుల్లో మనం పాల్గొంటే మనం కూడా దీంట్లో ఒక పార్ట్ అవుతామని నేను కోరుకుంటున్నాను.
ఓ.
సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. లోకా సమస్త సుఖినో భవంతు. jai hind.